గల్లంతైన ఓటర్లు తమకు ఓటు వేసే అవకాశాన్ని మరొకసారి కల్పించాలని కోరారు రాంపల్లి దాయర గ్రామస్తులు. ఎమ్మెల్యే ఎన్నికల్లో సైతం మేము ఓటు వేశామని, ఎంపీ ఎన్నికలు వచ్చేసరికి మా ఓట్లు గల్లంతయ్యాయని వాపోయారు. గల్లంతైన ఓటర్లు తమకు ఓటు వేయడానికి అవకాశం కల్పించాలని ఎలక్షన్ కమిషనర్ కు విన్నపం చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడ్చల్ నియోజకవర్గం కీసర మండలం రాంపల్లి దాయర గ్రామంలో జిన్నారం ఎస్సీ కాలనీ రాంపల్లి దాయర గ్రామానికి చెందిన ఓటర్లు రాంపల్లి దాయరలో ఉన్న గవర్నమెంట్ స్కూల్ పోలింగ్ కేంద్రానికి ఓటు వేయడానికి ఎంతో ఆశతో వచ్చారు. ఆశతో వచ్చిన వారికి నిరాశ ఎదురైంది. 10-20 సంవత్సరాల నుండి మేము ఓట్లు వేస్తూనే ఉన్నాం. గత 5 నెలల క్రితం ఎమ్మెల్యే ఓట్ల టైంలో కూడా మా ఓటును వినియోగించుకున్నాం. ఈ రోజు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల కాలంలోనే కుట్రపూరితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులతో కుమ్మక్కై ఉద్దేశపూర్వకంగా కక్ష సాధింపుగా మా రాంపల్లి దాయర గ్రామవాసుల సుమారు 275 మంది ఓటర్ల ఓట్లు తీయించారని ఆరోపించారు. ఇది పక్కా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన కుట్రగా మేము భావిస్తున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల కమిషనర్, జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎన్నికల రిటర్నింగ్ అధికారులు ఓట్లు కోల్పోయిన బాధితుల యొక్క ఆవేదనను అర్థం చేసుకుని మళ్లీ మాకు ఓటు వేసే అవకాశం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఎన్నికల కమిషనర్ కు మరియు జిల్లా కలెక్టర్ కు, ఆర్డీఓ, మండల ఎన్నికల రిటర్నింగ్ అధికారులను దృష్టిలోకి తీసుకువెళ్లి మాకు న్యాయం జరిగేంత వరకు కొట్లాడుతామన్నారు. అవసరమైతే హైకోర్టుకైనా వెళ్లి మా ఓట్లు మేము సాధించుకుంటామని ఓట్లు కోల్పోయిన బాధితులు ముక్త కంఠంతో తెలిపారు.
పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ యొక్క రాజకీయాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఒకటి ఏకపక్షంగా తీసేటువంటి దానికి అధికారులు కూడా వంత పాడుతారు కనుక ఈ అధికారులను కూడా ఈ రకంగా మేము హెచ్చరిస్తున్నాం. ప్రజల పక్షం ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసే వ్యవహారం కనుక ప్రజాస్వామ్యంలో నిలబడి ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడాలి, ప్రజల మన్ననలు పొందాలి. వాళ్ళకు డోర్ లాక్ అని చెప్పేసి రాసుకొని పోయి ఆ నోటీసులు ముట్టేయని అబద్ధపు సాక్ష్యం చెప్పిస్తారు కనుక ఆ పోస్ట్ మ్యాన్ను భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు అనేది ప్రాథమిక హక్కు, ప్రతి ఒక్క మనిషికి ప్రాథమిక హక్కు ఉన్నది. ఈ రాంపల్లి దార విషయంలో కూడా ప్రతిసారి ఓట్ల విషయంలో పంచాయతీ జరుగుతుంది. గత 10 సంవత్సరాల క్రితం కూడా ఇట్లా ఓట్లను తీసేయడం జరిగింది. మళ్ళీ మేము అప్లికేషన్లు పెట్టి మళ్ళీ ఇప్పించడం జరిగింది. ప్రతిసారి ఓట్లతో రాజకీయం చేస్తున్నారు వీళ్ళు. ఈసారి కూడా అట్లనే ఓట్ల రాజకీయం చేసి 1200 ఓట్లలో 470 ఓట్లు తీసేస్తున్నారు. అంటే దాదాపు 40% ఓట్లను తీసేసేటువంటి ప్రక్రియను వాళ్ళు మొదలుపెట్టారు. 470 ఓట్లు అంటే వాళ్ళ పడనోట్లనే వాళ్ళ లెక్క పెట్టుకొని తీసేస్తున్నారు. ఇది చాలా ప్రజాస్వామ్య వాళ్ళు కుట్ర చేసి కుట్రపూరితంగా తీసేస్తున్నారు. దానికి అధికారులు వంతపాడుతారు. ఈ 270 ఓట్లు ఏదైతే పోయినాయో వాళ్ళు మేము ఖచ్చితంగా మేము ఈసారి రాష్ట్ర ఎన్నికల అధికారి దృష్టికి తీసుకుపోయి దాన్ని హైకోర్టులో కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాము. ఈసారి 470 మందికి.
రావాలని మేము మా ఓట్లు మాకు ఎట్లా ఎట్లా పోయినాయో మాకు అట్లా ఓట్లు రావాలి. మేము మళ్ళీ ఓట్లు వేయాలి. మేము మాకు కాంగ్రెస్ వాళ్ళే మాకు ఈ పదవి వచ్చినాక మొన్నటిదాకా వేసినాము, ఇప్పుడు ఓట్లు లేవు, వాళ్ళే తీసేసిండ్రు కావచ్చు అని మేము అనుకుంటున్నాం. ఎట్లా పదవి వచ్చింది కాబట్టి వాళ్ళే తీసేసిండ్రు. ఇన్నేళ్ళ నుంచి పోంది ఎట్లా పోతాయి? మా ఓట్లు మాకు ఖచ్చితంగా కావాలి, ఓట్లు వేయాలి. ఇది ఒకసారి లాస్ట్ కాదు కదా, జనాలు పెరుగుతుంటారా తక్కువ అవుతారు? జనాలు పెరగాలి, ఇంకా ఓట్లు పెరగాలని ఉండాలి. కానీ ఈ ఓట్లు తీసేసుడు పద్ధతి కాదు. ఇది పెద్ద పెద్ద నాయకులు తీసేసింది కాదు, కావాల్సుకొనే ఇక్కడిక్కడ వాళ్ళు కలిసి తీసేసి మాకు కూడా అనిపిస్తుంది. మరి సడన్ గా రేపనగా మాకు చెప్పారు కాబట్టి మాకు ఏది మాకు ఇంక్లూడ్ చేయలేదు, పేపర్ మాకు చెప్పలేదు, మాకు ఎంఆర్ ఆఫీస్ కానీ మాకు ఈ మన ఎవరు వచ్చి చెప్పలేదు. మాకు ఏకదమ్మునే తీసేసినామని మేము ఓట్లు తీసి చూసిన వరకు మాకు లేదని మాకు కావాలని మేము ధర్నా చేస్తున్నాం. మేము ఎక్కడంటే అక్కడ పోతాం, ధర్నా చేస్తాం. మా ఓటు మాకు కావాలి, మా ఓటు మేము తప్పక వేయాలని మేము అనుకుంటున్నాం. మేము మీడియాను మేము కోరుతున్నాము.
అమ్మాయి ఫస్ట్ టైం జీవితంలో నేను ఓటే.
బస్ అట్లా అది. రెండు మూడు ముక్కలు ఖతం చేద్దాం.
ఫస్ట్ టైం అండి నేను ఓటు వేయకపోవడం, ఇదే ఫస్ట్ టైం. లాస్ట్ 10-15 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఓటు నేను ఎక్కడికే వచ్చేసాను. ఇవాళ కూడా ఆఫ్టర్నూన్ చిన్నపిల్లలు తీసుకొని నేను వచ్చి ఓటు వేయడానికి వస్తే కూడా అక్కడ వచ్చేంత వరకు కూడా తెలీదు నాకు ఓటు అక్కడ లేదు, డిలీట్ అయిందని అప్పుడు చెప్తున్నారు. అప్పటి వరకు కూడా నాకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు, ఎలా ఎక్కడ ఏమి లేదు, తెలియనే తెలియదు మాకు. ఫస్ట్ టైం అండి నేను ఎట్లా ఓటు వేయలేదు.
మరి వాళ్ళు చెప్తారు కదమ్మా, నోటీస్ ఇచ్చినారు మీకు అని.
నోటీస్ ఎలాంటిది అందలేదండి. అందుకే నేను ఇంతవరకు ఆ మధ్యాహ్నం నుంచి ఇక్కడే నిల్చున్నానండి. ఇక చిన్న పిల్లల్ని తీసుకొని ఇంత చూడండి, ఇద్దరు పిల్లల్ని తీసుకొని లేదండి, మాకు ఎలాంటి నోటీస్ అందలేదు.
15 రోజుల ముందు నుంచి నోటీస్ ఇచ్చేసినామని చెప్తారు.
నేను చిన్న పిల్లల్ని పట్టుకొని ఇంత ఆఫ్టర్నూన్ నుంచి ఇక్కడ ఉండలేను కదా, నాకు నోటీస్ వస్తే నాకు ఆల్రెడీ నోటీస్ వచ్చిందని నాకు ఒక అవగాహన ఉంటది కాబట్టి నేను రాలేను. కానీ ఇప్పుడు నేను వచ్చి నేను ఆఫ్టర్నూన్ నుంచి ఇక్కడనే ఉన్నాను, 11:30 అరౌండ్ వచ్చినాను. ఓట్ లేదండి, మా ఓట్ మాకు ఎలాగైనా రిటర్న్ కావాలి.
ప్రిసైడింగ్ ఆఫీసర్ వాళ్ళ అధికారులు ఏమంటారు?
ఏమనట్లేరండి వాళ్ళు, ఏమంటారు, మా ఓటు డిలీట్ అయింది, తర్వాత చూసుకొని ఇప్పుడైతే ఇక్కడ నుంచి జరగండి, మీరు ఇక్కడ అయ్యే వర్క్ అయ్యేదాన్ని ఆపద్దు, జరగండి మీరు అంతనే. మా ఓటు మాకు కావాలండి రిటర్న్.
Okay right.
మా ఇంట్లోంచి 3 ఓట్లు కట్ అయినాయండి. ఇద్దరు అమ్మాయిలు, మా బాబు. 3 ఓట్లు కట్ అయినాయి. ఆ 3 కోట్లు ఎందుకు కట్ అయినాయి అసలు? అట్లా కట్ కావద్దు కదా. మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వేసినామండి, ఎమ్మెల్యే ఎలక్షన్ చేసినాము.
మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లకు వేసిరమ్మా. ఇప్పుడు కట్ అయినామని
ప్రతిసారి మేము వేసి కట్ అయింది ఇదే ఫస్ట్ టైము.
కట్ అయినా ఎప్పుడు తెలిసింది మీకు?
కట్ అయినాయని నిన్న తెలిసిందండి మాకు, నిన్న తెలిసింది.
నిన్న తెలిసింది. మీకు ఎలాంటి నోటీసులు కానీ?
నోటీస్ మాకు ఎటువంటి నోటీస్ లేదు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు మాకు. ఆ 3 ఓట్లు మాకు కావాలండి.
మాట్లాడు.
మాట్లాడు.
మాట్లాడు, షార్ట్కట్లో మాట్లాడు.
నిలబడి ఇటు
ఇంతకుముందు తీసి చూసుకో, దాంట్లో కట్ చేసి పెట్టేసుకో.
అది ఉన్నది, పక్కపొంటి నిలబడు.
రండమ్మా అందరు నిలబడు. ఏయ్ చిన్న
ఏ రారా, ఏ భయపడతారా?
ఇలాంటి అమ్మాయి పాపము దా కలమ్మ
కొంచెం ముందర. ఇలాంటి చర్యలు మళ్ళా పునరావృతం కాకుండా ఎలక్షన్ కమిషన్ దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలి. ఇలాంటి అధికారులు కూడా సహకరించకుండా ఎలక్షన్ కమిషన్ గట్టి నిఘా పెట్టేసి ఇలాంటి ఓటరు అవకతవకలు జరగకుండా చూడాలని చెప్పేసి
అది మాట్లాడాలి.
ఇక్కడ ఇక్కడ కలమ్మ
రమ్మ రమ్మ
దా రండమ్మా. ఉన్నా రా వెంకటన్న రానా, ఓటర్లకు న్యాయం చేయనా సార్? సార్ నేను
చెప్పండి. ఈ ఓటర్లు ఎందుకు గల్లంతైంది మీ ఊర్లో?
ఏమో సార్, ఇప్పుడు పొద్దున్న చూస్తుంటే మేము ఆల్రెడీ గతంలోనే 450 ఇట్లా పోతున్నాయి అన్నప్పుడు మేము ఎంఆర్ఓని కలిసినాము, ఆర్డీఓని కలిసినాము, బిఎల్ఓ లెవెల్లో ఎంఆర్ఓ ఆఫీస్ ముంగటనే పిలిపించి అడిగినాము, చూడమ్మా ఇట్లా కుట్ర జరుగుతుందంట ఈ గ్రామ పంచాయతీలో రాంపల్లి దార జన్నారం కాలనీ లాలంగూడ ప్లస్ రాంపల్లి దార జాఫర్గూడలోని ఓట్లు తీసేస్తున్నారని కుట్ర రాజకీయాలు చేస్తున్నారని తెలిసినప్పుడు ఎంఆర్ఓని కలిసినాం. కలిసినప్పుడు ఒక మెమోరాండం ఇచ్చినాం. మెమోరాండం ఇచ్చినాక ఇట్లా వాళ్ళు సరేలేండి మేము చూస్తాంలేండి చేస్తాంలేండి అన్నారు. అదంతలో ఉన్నది నామమాత్రంగా అయిపోయింది. మరి తర్వాత బిఎల్ఓలను బెదిరించి తర్వాత 450 ఓట్లకు పెట్టారు ఫస్ట్. ఆ తర్వాత పోస్ట్ మ్యాన్ తోటి నోటీసులు ఇప్పించేసి పోస్ట్ మ్యాన్ డోర్ల కానీ రాపించుకురావడం, ఇదంతా కుట్ర చేసి వీళ్ళని పాపము వాళ్ళు జన్నారం కాలనీలో ఉంటారండి. ఓటర్ అనేటోని ప్రేమించి ఓట్లు వేయించుకోవాలి, కానీ ఇట్లా కుట్ర చేసి వాళ్ళని రాత్రి రాత్రి ఓట్లు తీసేసి ఎక్కడనో ల్యాప్టాప్ తీసుకొచ్చి తెలిసిన ఆపరేటర్లు ఉన్నారని ఇట్లా తీసేయడం కరెక్ట్ కాదు. నేను ప్రజల తరపున ఒకటే కోరుకుంటున్నా, ఎలక్షన్ ఆఫీసర్కి ఒకటే కోరుకుంటున్నా, ఈ ఎవరైతే బాధితులు ఉన్నారో ఇట్లాంటి పునరావృతం కావద్దు. దయచేసి ఓట్లకు న్యాయం చేయాలి, ఓటర్లకు న్యాయం చేయాలి, అంతే తప్ప ఇట్లాంటి కుట్ర రాజకీయం, చాటుంగ రాజకీయం చేసి ప్రజల మనసు గెలుచుకోవాలంటే మాత్రం ఇంకా మీరు క్షేత్రస్థాయిలో లోపలికి వెళ్తే తప్ప మీరు బయటికి రారు. ప్రజల మనసు గెలుచుకోవాలి, ప్రజల అవసరాలు తీర్చేటట్టు తిరగాలి. ప్రజలకు ఏం అవసరం ఉన్నది, ఆ కాలనీకి పోతే ఏం అవసరం ఉన్నది, అలా అవసరం ఎట్లున్నాయి, వాళ్ళు మేము బాగుపరుస్తామా, సాధ్యమైనంత వరకు నిధులు తెస్తామా. ఇంకేదా ఎంపీ ఎలక్షన్లలో పోయిన ఎంపీ ఫండును ఒక దగ్గర రావాల్సిన ఫండును రెండు విధాలుగా చేసి వాళ్ళు మేము తెచ్చినాం మేము తెచ్చినాం ఈ కాంగ్రెస్ వాళ్ళు చిల్లర చిల్లర మాటలు చేస్తున్నారు.
ఓటు ఓటు
అయినా అవసరం లేదు మాకు, అది రాజకీయం మేము చూసుకుంటాం.
5-6 ఏళ్ళు
కాకపోతే ఈ 5-6 ఏళ్ళు వరుసగా వేస్తున్న వాళ్ళను, 10 ఏళ్ళ నుంచి ప్రాపర్గా ఉన్న వాళ్ళను వాళ్ళని ఇలా ఓటు వేయకుండా వాళ్ళ ఓటు హక్కును కాలరాసిరంటే అది ఎంత దరిద్రమో ఒక్కసారి మేము
ఇదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికార దుర్వినియోగం చేస్తుందా?
ఇది 100% అధికార దుర్వినియోగమే భావిస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం
ఆల్రెడీ వాళ్ళు చెప్తురంట బరాబర్ తీసేస్తాం, ఒకళ్ళైతే నేను నిలబడుతున్నా, నాకు ఇంత డబ్బులు పంచలేను, నేను తీసేస్తా, నాకు కావాల్సిన ఓట్లు ఉంచుకోవడానికి ఇట్టే చెప్తురట.
నాకు కావాల్సిన ఓట్లే ఉంచుకుంటా,
ఇట బాహాటంగా అధికారులు సపోర్ట్ ఇచ్చినట్టు
దీనికి అధికారులు ఎలాంటి
అధికారులు వాళ్ళతో
కనబడుతుంది.
కుమ్మకాయరు. ఎంఆర్ఓకి ఇచ్చినాక మెమోరాండము, ఆర్డీఓకి ఇచ్చినాక, మళ్ళీ బూత్ లెవెల్ ఆఫీసర్కి ఇంటిమేషన్ ఇచ్చినాక ఎట్లా పోతాయి సార్? పోవద్దు కదా. వీళ్ళు బాధితులు ఇవాళ వచ్చి వాళ్ళను గుండె జల్లుమన్నది.
మరి ఈ విషయం ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళారు.
దీనిపైన ఆల్రెడీ ఎంఆర్ఓ స్థానికంగా ఉన్న ఎంఆర్ఓకి చెప్పినాము, ఆర్డీఓకి చెప్పినాం కాబట్టి ఇంకా మేము పోదు కదా అనుకున్నాం.
తీసుకెళ్తాం మళ్ళీ.
కానీ ఇంత ఘోరం చేస్తారని అనుకోలే. పాపం ఇవాళ జనాలు ఇంతమంది చూస్తుంటే జన్నారం కాలనీ, రాంపల్లి దాయర, ఎస్సీ కాలనీ, జాఫర్గూడ ఇన్ని వాసులందరూ నిర్వీర్యం పోతారు.
స్థానికంగా ఉన్న ఆర్డీఓ, ఎంఆర్ఓ మీద ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేద్దాం అనుకుంటారా?
దగ్గర 275 ఓట్లు అంటే మామూలు.
చేద్దాం అనుకుంటున్నాం సార్.
ఆల్రెడీ ఫిర్యాదు చేసినాం, మళ్ళీ గిట్లా దీనిపైన పైకి వెళ్తాం.
మళ్ళీ చేస్తాం, ఎక్కడికంటే అక్కడ కూడా పోతాము, ఏదైనా చేస్తాం.
ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేద్దాం అనుకుంటారా? స్థానిక అధికారులు
ఇక
చేస్తాం చేస్తాం
మీకు స్పందించలేరు కాబట్టి.
సపోర్ట్ చేయట్లేదు. అవును, 100% మేము స్థానికంగా సపోర్ట్ చేస్తలేరు.
చేస్తాం.
బిఎల్ఓలను బెదిరించి, ఎంఆర్ఓని బెదిరించి ఇది కావాలని కుట్ర చేసి ఇలా ఓటు తీసిరు కాబట్టి దీని మీద ఎలక్షన్ కమిషన్కు మేము కంప్లైంట్ ఇస్తాం, ఫిర్యాదు చేస్తాం, దేనికైనా
ఎలక్షన్ కమిషనర్కు ఫిర్యాదు చేస్తాం.
ఎక్కడికైనా పోతాం, ఎక్కడైనా పోరాడతాం, ఎక్కడైనా ధర్నా చేస్తాం.
పోరాడతాం. అంటే ఎస్,
ఏ కలెక్టర్కు ఎక్కడికైనా ఎక్కడంటే అక్కడ పోయి కూడా చేసుకుని మాకు న్యాయం చేద్దానికి మేము విడిచిపెట్టాం.
వీళ్ళకి న్యాయం జరిగే వరకు నేను కాలనీకి సపోర్ట్ ఉంటా, కాలనీకి సపోర్ట్ ఉంటా. ఆధార్ కార్డులు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. ఇవన్నిటి మీద మీరు స్పందన చేయకపోతే మాత్రం వాళ్ళ ఫ్యూచర్ దెబ్బతింటారు. వాళ్ళకి ఇక్కడ ఆధార్ కార్డు ఉంది, ఓటర్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి. వాళ్ళని నాశనం చేయకండి. మీరు వాళ్ళు మంచి చేయకున్నా సరే, చెడు చేయకున్నా సరే వాళ్ళ భవిష్యత్తును మాత్రం దెబ్బతీయకండి అని నేను ఒక మాజీ సర్పంచ్ గంగి మల్లేష్గా నేను కోరుతున్నా. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఇట్లాంటి దొంగచాటు చర్యలకు పాల్పడితే మాత్రం కఠినంగా వచ్చే ఎన్నికల్లో పూర్తి స్థాయిలో బుద్ధి చెప్తాం. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఇట్లాంటి వాటలకు మేము ఎన్నడూ ప్రజలతో ఉండి ప్రజలకు న్యాయం చేసే విధంగా మేము పోరాడతాం.
నేను
ఈ ఒక పుష్పం అన్న పేరు అబ్జర్వ్ చేయలేకపోతున్నారు ఈ ఎలక్ట్రల్ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో. ఎట్లా ఉంటారు చెప్పండి? ఒక ఆమె వచ్చి గో అంటే ఏడుస్తుంది, నేను ప్రతిసారి వేసినా నాకు పార్టీ అంటే ఇష్టము, ఎవరికో ఒకరికి వేసుకుంటా, అలాంటిది ఏ నీకపోయారండి నన్ను ఈయనే చచ్చిపోతాను, నేను ధర్నా చేస్తాను అన్నప్పుడు సిఐ వచ్చి వాళ్ళు ఏమన్నా నువ్వు పక్కకు రామ్మా, నేను ఏదో రకంగా చూపిస్తాం, వేసే విధానాన్ని చూపించి వాళ్ళకు ఆశలు చూపిస్తావా, డబ్బులు ఇస్తావా, అట్లా గెలుచుకోవాలి. కానీ దొంగ చాటున పోయి ఎంఆర్ఓని కట్టుకొని ఆర్డీఓని కట్టుకొని ఈ ఇలాంటి ఓటర్ స్లిప్పులు
చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని కూడా ఈరోజు ఆఫ్టర్నూన్ వచ్చి ఓటు కోసం వస్తే ఓటు డిలీట్ చేసేసారు.
ఎన్నిసార్లు వేసారు మీరు ఓటు ఇక్కడ ఉండి?
10 ఇయర్స్ నుంచి నేను వేస్తూనే ఉన్నాను. నేను లాస్ట్ టైం ఎమ్మెల్యే ఓట్స్ కూడా వేసాను.
ఇక్కడ వేస్తారు మా పిల్లలు కూడా.
నేను ఇద్దరిని పిల్లల్ని పట్టుకొని ఆఫ్టర్నూన్ వచ్చి నేను ఓటు కోసం వస్తే ఓటు లేదు, మీరు డిలీట్ చేసేసారు అప్పుడు చెప్తున్నారు నాకు. నేను ఎక్కడ ఉన్నా ఓటు చూడండి, ఏం అడిగితే రాలేవు.
మీకు స్లిప్పులు పంచడానికి ఎవరు రాలేరు అక్కడ? ఎలాంటి స్లిప్ ఇవ్వాలి, ఓటు డిలీట్ అని చెప్పి స్లిప్ ఇవ్వాలి.
అడిగితే ఏమన్నారు, స్లిప్పులు రాకపోతే ఏమన్నారు, ఓటు
మామూలుగా జనరల్గా వస్తారు కదా వేరే వాళ్ళు.
అదే ఆమె అన్నది సార్, లేదని ఆమె
డిలీట్ అయిపోయిందని స్లిప్ ఇవ్వాలి.
అప్పుడు నేను అడిగాను, నేను ఇక్కడ
చెప్పింది సడన్ గా రేపనంగా.
ఓట్లు ఇక్కడే ఉన్నాయి, వాళ్ళకి బయట ఎక్కడ లేరు. వాళ్ళని కూడా తీసేసారు. వారం వారం వస్తారు, వారం వారం వచ్చి ఇక్కడ ఉండిపోతారు.
వచ్చాను.
శనివారం సాయంత్రం వస్తారు, ఆదివారం సాయంత్రం దాకా ఉండిపోతారు.
అడవిలు ఇచ్చిండు, పైసలు తీసుకున్నాడు.
బయట పోయి ఇంటికి వస్తాం. మా ఆయన ఇంట్లోనే ఉంటాడు, ఏడి కూడా పోడు. మా కొడుకుది కోడల్ని ఓటు ఎందుకు తీసిండ్రు అని అడిగినాం. ఎవరు తీసిండ్రో వాళ్ళని తిట్టుకోర్రి అని అన్నాం. అందరు తిట్టినాం. మరి ఎవరి ఓటు ఎక్కడి నుంచి వస్తుందో మాకు అందరం
మాకు తెలియదు, మాకు తెలియదు, అడుగుదామంటే
మీకు ఎప్పుడు తెలిసిందమ్మా ఓట్లు?
మాకు ఓటు ఆమె సర్వే చేసినప్పుడు అంగన్వాడి ఆమెను అడిగితే లేదక్క మొన్న ఓట్లు రేపు మా పనంగా అడిగినాం.
ఎప్పుడు అడిగారు?
అడిగితే మా కోడలు కొడుకు ఓటు ఎట్లా తీసేస్తారంటే, లేదమ్మా మాకు అక్కడి నుంచే కొట్టేసి వచ్చినాయి, మేము వచ్చాట సర్వే చేసుకోండి అంటే సర్వే చేసి ఎట్లా చేసిండ్రు, మాకేమన్నా ఇంటికి దప్సాటింపించిండ్రా, లేకుంటే సర్వే చేస్తాని మాకేమన్నా చెప్పిండ్రా, మేము పనులకు పోయి ఇంటికి వచ్చే వరకు ఎవరు ఉంటారు, మీరు ఏ రాత్రి ఏ పగలు వచ్చి సర్వే చేసుకోతే మాకు ఎట్లా తెలుస్తుంది?
అయినా సర్వే చేస్తున్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. తీసేసిండ్రు. సైకో గారు ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగి ఆయన వదిలేదు.
మీది
కొడుకు నిన్న మొన్న వచ్చిన కోడలు.
తీసే అధికారం ఎవరిది? ఆడపిల్లలు ఒకరి ఇంటికి ఇచ్చినామంటే తీసినా అంటే ఒప్పుకుంటాం. ఆడపిల్లలు తీసినాను, మగ పిల్లల కొడుకు
ఆడపిల్లలు తీసే రూల్ లేదు అట్లా, తీసే రూల్ ఎందుకు?
అడిగి చెప్పాలి కదా.
మొత్తం సుమారు ఎన్ని ఓట్లు తీసేసారు మీరు?
250, 200, 250.
70 ఓట్లు పోయినాయి 10 సంవత్సరాలు.
రాలేదు మాకు. మాకు ఏ లాంటి నోటీస్ రాలేదు, మాకు చెప్పకూడదు, చెప్పారు. కలిసి ఫోన్ కూడా చేయలేదు.
మీ ఇంటి దగ్గర మీరు లేరని రిటర్న్ పోయిందా?
లే మేము ఆడనే ఉంటే ఎవరు లేదా కదా. ఇప్పుడు మేము నేనైతే మేము ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాం. ఎన్ని నాకు బీపీ షుగర్ ఇంట్లో అందరం ఇంటికాడనే ఉంటాం.
చేయనికి పోయారు, బయట పోయి బతురు, వాళ్ళ ఓట్లు ఇక్కడ ఉన్నాయి.
మా ఓట్లు లేకుండా తీసేసిండ్రు. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన నుంచే ఈ మాకు అది వరకు ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు వచ్చి 12 ఏళ్ళ నుంచి ఓట్లు వేస్తున్నాం మేము ఇక్కడ ఈ కాలనీలో. కానీ ఇప్పుడు వచ్చి నుంచి ఇప్పుడు 12 ఏళ్ళ నుంచి మేము ఈ ఊర్లో ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన నుంచే మా ఓట్లు పోయినాయి. మా పిల్లలు భర్తలు తోలుకపోక మేము కూలినాలు చేసుకొని ఇక్కడ గవర్నమెంట్ ఇల్లు ఇచ్చినందుకు కష్టం చేసుకొని బతుకుతున్నాం. మేము పైసా కట్టి ఇల్లు తెచ్చుకున్నాము, పైసలు కట్టినాం. కాంగ్రెసే ఇచ్చింది, పైసలు తీసుకొని 8 ఏళ్ళకి ఇచ్చింది. ఆ బొర్రమైన ఇటుకే కాలే ఇల్లు, ఆ ఇల్లు చక్కగా లేవు. ఆ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇల్లే. మరి ఇప్పుడు ఇల్లు ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం, మేము ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, ఫ్రీ ఇల్లు ఇస్తున్నాం అంటారు. మా ఇల్లు అన్ని కూలి కూలి మేము చచ్చిపోయేటట్టున్నాము. వచ్చి అవి ఇచ్చిన ఇవి ఇచ్చినాం అంటే సరే అన్న ఓట్లు ఇన్ని రోజులు వేస్తూనే ఉన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మా పిల్లలకు ఓట్లు లేకుండా తీసేసి 1200 మంది ఓట్లు తీసేసారు. మేము ఎట్లా బతకాలి? మేము కూలి చేసుకొని బతకాలి. ఎలక్షన్లు ఓట్లు లేవు, మాకు ఓట్లు తీసేసిండ్రు. మరి ఇది పద్ధతే? నా ఎలక్షన్ గెలిచి ఓటు వేసుకున్నాక ఇట్లా చేసుడు మరి ఏ పార్టీ మంచిదని నేను అడుగుతున్నాను.
గతంలో
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.